అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? కాత్యాయని ep-38. ఇంకో పక్క గౌరీకి కూడా తన చర్మ వ్యాధి పీక్స్కి వెళ్ళిపోయింది. తను కూడా బయట ఉద్యోగాల కోసం చూసింది. కానీ తన చర్మ వ్యాధి వల్ల అసహ్యంగా కనిపించడంతో తనకి ఎవ్వరూ పని ఇవ్వలేదు. ఉన్న కాస్త డబ్బులు కూడా అయిపోవడంతో ఏం చేయాలో తోచని స్థితిలోకి పడిపోయారు ఇద్దరు. అప్పటికే నెల రోజులు దాటిన ఇంటి అడ్వాన్స్ డబ్బులు సగం మాత్రమే ఇవ్వడం, అద్దె కట్టకపోవడంతో ముగ్గురిని బయటికి గెంటేసి సామాన్లు కూడా బయటికి విసిరేశాడు ఆ ఇంటి ఓనర్. చెల్లికి ఫోన్ చేయాలి అనుకుంది. కానీ చెల్లి మాటలు విన్న గౌరీ తన దగ్గర ఉన్న డబ్బులు ఇవ్వదు అనుకుని ఇంకా మరి ఫోన్ చేయలేదు. తల్లికి ఫోన్ చేసింది. నా దగ్గర ఉన్న డబ్బులు నీకు ఇచ్చేశాను గౌరీ, ఇంకా నా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు. మీరేం చేసుకుంటారో ఇక మీ ఇష్టం. మీ కర్మ ఎలా రాసుంటే అలానే జరుగుతుంది. నా దగ్గర మాత్రం పైసా లేదు అంటూ ఫోన్ పెట్టేసింది గౌరీ తల్లి. ఇంకా మనసు ఒప్పకపోయినా ఈశ్వర్ తండ్రికి కాల్ చేసింది. నా దగ్గర ఉన్న డబ్బులు మొత్తం ఈ వృద్ధాశ్రమంలో కట్టేసి నేను జాయిన్ అయిపోయానమ్మా. ఇంకా నా దగ్గర డబ్బులు లేవు. అయినా నీ మొగుడు నీ అత్త ఉన్నారు కదా, వాళ్ళు ఏదో ఒకటి చేసి తెచ్చి పెట్టుకుంటారులే. ఇంకా నేనంటూ ఒకటిని ఉన్నాను అన్న సంగతి మర్చిపో. ఇప్పుడిప్పుడే మీలాంటి విష సర్పాలకి దూరంగా వచ్చి ఈ వృద్ధాశ్రమంలో హాయిగా బతుకుతున్నాను. మళ్ళీ నాకు ఫోన్ చేసి నీ టైం వేస్ట్ చేసుకోకు తల్లి, ఇంతకంటే మాట్లాడటం నాకు రాదు అంటూ ఫోన్ పెట్టేశారు ఆయన కూడా. ఇప్పుడు ఏం చేద్దాం గౌరీ అడిగారు శైలజ గారు. ఏం చేస్తాం, వెళ్ళి ముష్టెత్తుకుందాం. ఏ గుడి మెట్ల మీదైనా నువ్వు నీ కొడుకు కూర్చొని ముష్టెత్తుకోండి. నేను ఇంట్లో ఉండి మీకు వండి పెడతాను. వెళ్ళండి, ముందు నీ కొడుకుని తీసుకుని వెళ్ళు. గౌరీ, ఏం మాట్లాడుతున్నావు? నేను మా అమ్మ ఎందుకు అడుక్కోవాలి? ఆత్మాభిమానం ఒప్పుకోక అడిగాడు ఈశ్వర్. ఏం చేస్తావు మరి? కాళ్ళు లేవు, చేతులు లేవు, అన్ని పనులు నేనే కదా నీకు చేస్తున్నాను. అడుక్కొని కూడా సంపాదించలేవా? నేను ఏ పని చేద్దామన్నా నాకు వచ్చిన ఈ రోగానికి ఎక్కడా నాకు పని దొరకట్లేదు. అందుకే వెళ్ళి ముష్టెత్తుకొని రమ్మంటున్నాను మిమ్మల్ని. వెళ్ళి ఆ పని చేయండి అంటూ ఉన్న ఆ కొద్ది సామాన్లు తీసుకొని ఒక పెద్ద చెట్టు కింద పెట్టుకుంది. అత్తగారిని భర్తని పంపించేసి సామాన్లకి కాపలాగా ఉంది గౌరీ. మనసంతా ఏదోలా ఉంది తనకి. ఇలాంటి బతుకు బతికే కంటే చచ్చిపోతే బావుండు అనిపిస్తుంది. కానీ చావడానికి ధైర్యం చాలడం లేదు.
అమ్మా, నువ్వు కూడా ఏంటమ్మా? బాధగా అడిగాడు ఈశ్వర్. ఏం చేస్తాం ఈశ్వర్, మనం డబ్బులు తీసుకొస్తే కానీ నీ పెళ్ళాం కనీసం మనకి వండి పెట్టేలా లేదు. కాళ్ళు చేతులు పోగొట్టుకున్న నువ్వు, ముసల్దాన్నైన నేను ఇంతకంటే ఏం చేయగలం? దగ్గరలోనే గుడుందంట, పెద్ద గుడికి వెళ్దాం, అక్కడైతే మనకి డబ్బులు ఎక్కువగా వస్తాయి కొడుకు వీల్ చైర్ ముందుకి తోస్తూ అన్నారు శైలజ గారు. అడుక్కోవడానికి మనసు రాకపోయినా కూడా తన దగ్గర ఇంకో మార్గం లేకపోవడంతో ఇక ఒక తువాలుతో మొహం ఎవ్వరికీ కనిపించకుండా కప్పుకున్నారు తల్లి కొడుకులు ఇద్దరు. అక్కడే కూర్చొని ముష్టివాళ్ళ దగ్గర లాస్ట్లో కూర్చొని యాచిస్తూ ఉన్నారు. శైలజ గారు చేయి చాపితే ఈశ్వర్ ఒక చిప్ప ముందు పెట్టి కూర్చున్నాడు. ఇక్కడ గౌరీ ఒక పిల్లవాడికి సామాన్లు చూసుకోమని చెప్పి అక్కడి నుంచి ఒక మురికివాడ దగ్గరికి వెళ్ళింది. అక్కడ ఒక పూరి గుడిసె అద్దెకి ఉంది అని తెలియడంతో ఆ అబ్బాయికి కొంచెం డబ్బులు ఇస్తాను అని చెప్పి అతని సహాయంతో సామాన్లు ఆ గుడిసెలోకి షిఫ్ట్ చేసింది. తన దగ్గర ఉన్న 200 రూపాయలు ఆ అబ్బాయికి ఇచ్చేసి వీళ్ల కోసం గుడి దగ్గరికి బయలుదేరింది గౌరీ. గుడి దగ్గర కూర్చున్న వీళ్ళకి లోపల నుంచి వస్తున్న భక్తులు డబ్బులు వేస్తూ ఉన్నారు. చాలా మటుకు అందరికీ డబ్బులు పడుతున్నాయి. ఆఖరికి శైలజ గారికి కూడా 5 10 పడుతుంది. కానీ ఈశ్వర్కి మాత్రం నయా పైసా పడటం లేదు. తన దీన స్థితికి తనని తానే నిందించుకుంటూ ఉన్నాడు ఈశ్వర్. ఇక మధ్యాహ్నం వరకు అక్కడే ఆ ఎండలో ఉండి ముష్టెత్తుకుని తిరిగి చెట్టు దగ్గరికి స్టార్ట్ అయ్యేసరికి వీళ్ళకెదురొస్తూ కనిపించింది గౌరీ. గౌరీ, సామాన్ల దగ్గర ఎవరున్నారు? కంగారుగా అడిగాడు ఈశ్వర్. ఇప్పుడు నీ దగ్గర అంత విలువైన సామాన్లు ఏమున్నాయని? నీ దగ్గర విలువైన సామాన్లు ఏం లేవు కదా, పోయినా ప్రాబ్లం ఏం లేదు, అయినా అవి పోవు. ఏం లేదు, ఎందుకంటే పక్కన మురికివాడ దగ్గర మన రేంజ్కి తగ్గట్టు ఒక ఇల్లు చూశాను, పదండి వెళ్దాం అంటూ ముందుకి నడుస్తూ ఉంది. శైలజ గారు కొడుకుని తోసుకుంటూ నడుస్తూ కోడల్ని అనుసరిస్తూ వెళ్లారు. అక్కడ ఆ పూరి గుడిసె చూసిన ఇద్దరికీ పెద్ద షాకే తగిలింది. గౌరీ, ఇందులో నా మనముండేది? మొహమంతా అసహ్యంగా పెట్టి అడిగాడు. ఏంటి అసలైనా ఈరోజు తల్లి కొడుకులిద్దరూ ఎంత సంపాదించారు? అడిగింది గౌరీ ఇద్దరి వంక చూస్తూ. 100 రూపాయలు చెప్పారు శైలజ గారు. ఇద్దరికీ చెరొక 50 రూపాయలు వచ్చాయా? అనుమానంగా అడిగింది గౌరీ. లేదమ్మా, నాకే 100 రూపాయలు వచ్చాయి. ముష్టెత్తుకోవడం కూడా రాదా నీ బతుక్కి? అవునులే, ఎంతసేపు ఆడదాని మోజులో పడి తిరిగే నీకు బిచ్చమెత్తుకోవడం ఏం తెలుస్తుంది? కనీసం మీ అమ్మని చూసి నేర్చుకో, 100 రూపాయలు సంపాదించింది అంటూ శైలజ గారు తెచ్చిన 100 రూపాయలు తీసుకొని వాళ్ళని లోపలికి వెళ్ళమని చెప్పి వంట సామాన్లు తెచ్చి అన్నం వండింది. ఏంటిది? తల్లి కొడుకులిద్దరూ అనుమానంగా అడిగారు.
గంజినీళ్ళు. మీరు కొంచెం బాగా ఉన్నోళ్ళు కదా, ఈ గంజి ఇలాంటివి తెలీదు. కానీ ఇప్పుడు మీకు ఇదే గతి. గంజి అన్నం ఆవకాయ అంటూ ఇద్దరికీ పెట్టి తను కూడా అదే తింటుంది. ఇష్టం లేకపోయినా కూడా కడుపు మారుతూ ఉండేసరికి తినేసి కాసేపు పడుకున్నారు ముగ్గురు. అందుకే అంటారు కర్మ ఎవ్వరిని వదిలిపెట్టదు అని. ఇక్కడితో మన ఈశ్వర్ గారి చాప్టర్ క్లోజ్. ఇప్పుడు మనం అక్కడ మన కాత్యాయని విజయ్ల దగ్గరికి వెళ్ళిపోదాం. ఇక పెళ్లి డేట్ దగ్గర అవుతుండటంతో కాత్యాయని చెల్లి శాంభవి కాత్యాయని వాళ్ళ ఇంటికి వచ్చేసింది. కూతురు తమ ఇంటికి రాను అని చెప్పడంతో ఇంకా చేసేదేం లేక సాంబగారు ఆయన భార్య కొడుకుతో సహా కాత్యాయని ఇంటికి చేరిపోయారు. ఇంట్లో ఎటు చూసినా బంధువులతో వాళ్ళ నవ్వులతో ఇల్లు కలకలలాడిపోతుంది. విజయ్ పిన్ని గారి దగ్గరికి వచ్చాడు. ఆంటీ, మనం ఒకసారి బయటికి వెళ్ళాలి, నాతో పాటు రండి అన్నాడు విజయ్. విజయ్, ఇప్పుడు పిన్ని ఎక్కడికి అనుమానంగా అడిగింది కాత్యాయని. ఒక గంట ఓపిక పడితే నీకే తెలుస్తుంది, ఆంటీ రండి అంటూ పిన్ని గారిని తీసుకుని ఓల్డేజ్ హోమ్కి వెళ్ళాడు విజయ్. బాబు ఇక్కడికెందుకు అనుమానంగా అడిగారు పిన్నిగారు. పెళ్లికి పిలవడానికి అందరినీ పిలిచాం, కానీ ఒకరిని మాత్రం మర్చిపోయాను, అందుకే అతన్ని పిలవడానికి అంటూ లోపలికి వెళ్ళాడు విజయ్. విజయ్ని అనుసరిస్తూ వెళ్లారు పిన్నిగారు. విజయ్ లోపలికి వెళ్ళి అక్కడ ఈశ్వర్ తండ్రి కోసం వెతుకుతూ ఉన్నాడు. ఒక మూలన టేబుల్ మీద కూర్చొని ఏదో బుక్ చదువుతూ కనిపించారు. అతని దగ్గరికి నడిచాడు విజయ్. అప్పుడు విజయ్ అన్నదానికి అర్థమైనట్టు, నువ్వు నిజంగానే బంగారం బాబు అనుకున్నారు పిన్నిగారు. అంకుల్ వినయంగా ఈశ్వర్ తండ్రి గారి ఎదుట నిలబడి మర్యాదపూర్వకంగా పిలిచాడు విజయ్. ఆయన తలెత్తి వచ్చిన విజయ్ వైపు చూశారు. ఎవరు బాబు నువ్వు? నా పేరు విజయ్, కాత్యాయనికి కాబోయే భర్తని నవ్వుతూ తనని తాను పరిచయం చేసుకున్నాడు. అలాగా, సంతోషం బాబు అంటూ కూర్చున్నవాడల్లా పైకి లేచి, మా కాత్యాయనిని బాగా చూసుకోండి, ఒకసారి పెళ్లి అనే బంధంలో నరకం అంటే ఏంటో చూసింది, మళ్ళీ మీరు కూడా అదే తప్పు చేయొద్దు వేడుకున్నట్టే అడిగారు. మిమ్మల్ని పెళ్లికి తీసుకెళ్దామని వచ్చాను, నాతో పాటు రండి అంటూ పిన్ని గారి వంక చూపించారు. నేనెక్కడికి రాలేను బాబు, క్షమించు చెప్పారు ఆయన. ఆ మాటకి ఇద్దరూ తెల్లమొహం వేశారు. ఇప్పుడిప్పుడే తను తన జీవితంలో సంతోషంగా ఉంది. అలాంటిది మళ్ళీ నేను తనకి ఎదురు వస్తే నా కొడుకు చేసిన ఘనకార్యాలు అన్నీ తన కళ్ళ ముందు మెదులుతూ ఉంటాయి. ఇంత సంతోషమైన టైంలో తను మళ్ళీ కంటతడి పెట్టడం నేను చూడలేను బాబు చెప్పారు ఆయన.
తన మీద అమానుష్యంగా ప్రవర్తించిన తన తల్లిదండ్రుల్ని క్షమించగలిగింది. అలాంటిది మావయ్య అయినా కూడా కన్న తండ్రి కంటే ఎక్కువగా తన బాధ్యత తీసుకొని తనని ఒక తోడు నీడ దగ్గరికి పంపించారు. మిమ్మల్ని తను అపార్థం చేసుకుంటుంది అని నేనైతే అనుకోవడం లేదు బదులిచ్చాడు విజయ్. లేదు బాబు, ఎంతైనా ఆ పాపాత్ముడిని కనిపెంచింది నేనే కదా అన్నారు ఆయన బాధగా. అందరూ కాత్యాయనిని వదిలేశారు, తనని కన్న తల్లిదండ్రులు కూడా. కానీ ఆ టైంలో మీకెందుకు అని మీరు చేతులు దులిపేసుకోలేదు. మీ ఫ్రెండ్ ఇంటికి తనని జాగ్రత్తగా సురక్షితంగా చేర్చారు. మీకంటే గొప్ప వాళ్ళు ఉన్నారు అని నేను అనుకోవడం లేదు. మీలాంటి వాళ్ళు మమ్మల్ని ఆశీర్వదిస్తే మేము ఇంకా హ్యాపీగా కలకాలం ఉంటాం. ప్లీజ్ మీ కొడుకు లాంటి వాడిని అనుకోండి, రండి బతిమాలాడు విజయ్. తిను నీ గురించి చెప్తూ ఉంటే ఏమో అనుకున్నాను, కానీ నిజంగా నీ మనసు బంగారం. నీలాంటి వ్యక్తి కాత్యాయని జీవితంలోకి వస్తున్నాడు అంటే నిజంగా తన కష్టాలన్నీ తీరిపోయినట్టే బాబు చెప్పారు ఈశ్వర్ తండ్రి. ఆ మాటకి చిన్న చిరునవ్వు నవ్వి ఊరుకొని, సరే ముందు మీరు బయలుదేరండి అంటూ ఆయన్ని తీసుకొని తిరిగి కాత్యాయని ఇంటికి స్టార్ట్ అయ్యారు. ఇల్లు మొత్తం హడావిడిగా పెళ్లి పనులతో ఉంది. ఎందుకో లోపలికి వెళ్ళాలి అంటే భయంగా అనిపిస్తుంది ఈశ్వర్ తండ్రికి. విజయ్ ఆయన చేయి పట్టుకొని లోపలికి నడిచాడు. హాల్లో ఏదో పని చేసుకుంటూ కనిపించింది కాత్యాయని. కాత్యా, ఎవరొచ్చారో చూడు గుమ్మం దగ్గరే నిలబడి కాత్యాయనిని పిలిచాడు విజయ్. విజయ్ మాటలకి గుమ్మం వైపు చూసింది కాత్యాయని. అక్కడ ఈశ్వర్ తండ్రి కనిపించడంతో, మావయ్య మీరు ఇక్కడ నమ్మలేకపోతున్నాను అంటూ చేస్తున్న పని అక్కడే ఆపేసి గుమ్మం దగ్గరికి పరుగు తీసింది. ఎలా ఉన్నావమ్మా ప్రేమగా అడిగారు కోడలి తల నిమురుతూ. నేను చాలా బాగున్నాను మావయ్య, మీరెలా ఉన్నారు? ఇన్ని రోజులు పట్టిందా మీకు మీ కోడల్ని చూడ్డానికి రావడానికి? ఆ ఇంట్లో వాళ్ళ సంగతి తెలిసిందే కదరా, ఇంకెందుకు? అయినా అలాంటి వాళ్ళ పేరు తలిచినా కూడా పాపమే. ముందు మీరు లోపలికి రండి మావయ్య అంటూ కాత్యాయనినే స్వయంగా ఆయన చేతిని పట్టుకొని లోపలికి తీసుకుని వచ్చింది. నాకు నిన్న రాత్రి పిన్ని మొత్తం అంతా చెప్పింది. ఆ ఇంట్లో అందరూ నన్ను వదిలేసినా మీరు మాత్రం నన్ను వదలలేదు. మీ వల్లే ఈరోజు నేను నా కూతురు ప్రాణాలతో ఉన్నాం. మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేము కంటి నిండా నీళ్లతో అతని వంక చూస్తూ చెప్పింది కాత్యాయని. అది నా బాధ్యత తల్లి, ఇందులో రుణాలకి అస్సలు తావులేదు. పెళ్లికి ముందే వాడు అలాంటి నీచుడు అని తెలుసుంటే నీ గొంతు కోసేవాడిని కాదమ్మా. నా కొడుకు తల్లి చాటు కొడుకు అని తెలుసు, కానీ మరీ అలాంటి వెధవ అని అస్సలు గ్రహించలేకపోయాను. అయినా ఇప్పుడు నీకు చేసిన దానికి వాళ్ళు తగిన శిక్ష అనుభవిస్తున్నారు చెప్పారు ఆయన లో వాయిస్తో. ఆ మాటకి అర్థం కానట్టు కాత్యాయని అతని వంక చూస్తూ, ఏమైంది మావయ్య అనుమానంగా అడిగింది.
వదిలేయమ్మా, కర్మ ఎవ్వరినీ ఊరికే వదిలిపెట్టదు, అర్థమవుతుందా? ఇంకా వాళ్ళ గురించి నువ్వు మర్చిపో. నువ్వు విజయ్తో ఒక కొత్త జీవితాన్ని ప్రారంభించాలి. నీ జీవితంలో ఇప్పటి వరకు కష్టాలే ఉన్నాయి కదా, ఇప్పటి నుంచి సంతోషాలే ఇవ్వాలి అని ఆ దేవుడిని మనసారా కోరుకుంటున్నాను అన్నారు ఆయన. ఆ మాటకి అప్రయత్నంగా కాత్యాయని విజయ్ల చూపులు కలుసుకున్నాయి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.